Hi friends, god of masses నటసింహం నందమూరి balakrishna present akhanda two చిత్రంలో నటిస్తున్నారు. ఈ మూవీ యొక్క షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ చిత్రం వచ్చేసి డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతుంది. అఖండ తర్వాత బాలయ్య బోయపాటి కాంబినేషన్లో రాబోతున్న akhanda two చిత్రంపై భారీ స్థాయిలో హైప్ ఉంది, భారీ స్థాయిలో హిట్ కూడా కొట్టబోతుందన్నమాట. అయితే ఈ చిత్రం తర్వాత balakrishna నటిస్తున్న NBK triple one మూవీకి డైరెక్టర్ వచ్చేసి gopichand makineni. బాలయ్య గోపీచంద్ వీరిద్దరు కాంబినేషన్లో వీరసింహారెడ్డి మూవీ వస్తే ఆ చిత్రం మంచి హిట్ అందుకుందనమాట. ఇప్పుడు NBK triple one మూవీపై కూడా భారీ స్థాయిలో హైప్ ఉంది. ఒక్కసారి హిట్ కాంబో కాబట్టి మంచి హైప్ అయితే ఉందన్నమాట. బాలయ్యను చాలా డిఫరెంట్గా చూపించారు డైరెక్టర్ gopichand makineni. ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ కూడా త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. అయితే ఈ చిత్రంలో హీరోయిన్గా ఎవరు నటిస్తున్నారు అన్న విషయానికి వస్తే ఈ చిత్రంలో హీరోయిన్గా nayanatara నటించబోతుందట. ఆల్రెడీ బాలయ్య nayanatara మూడు చిత్రాల్లో నటించారు. ఒకటి సింహ, రెండవది శ్రీరామరాజ్యం, మూడవది వచ్చేసి జై సింహ. ఈ మూడు చిత్రాల్లో సింహ చిత్రం బ్లాక్ బాస్టర్ హిట్ అనమాట. ఇప్పుడు NBK triple one మూవీలో బాలయ్య మహారాజుగా అలాగే nayanatara మహారాణిగా నటించబోతున్నారట. మరి చూడాలి ఫైనల్గా నయనతారనే లేదా ఇంకొక హీరోయిన్ అనేది అఫీషియల్ అప్డేట్ అయితే కాదు. బట్ nayanatara నటిస్తుందన్న న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. మరి చూద్దాం ఫైనల్గా ఈ చిత్రంలో హీరోయిన్గా ఎవరు నటిస్తారనేది. ఈ మూవీ యొక్క షూటింగ్ కూడా త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.